Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం ఎన్టీఆర్ సర్కిల్ నందు విగ్రహానికి పూలమాలలు వేసిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసిన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గం అభ్యర్థి బికే పార్థసారథి, ఆయన కుమారుడు సాయి కళ్యాణ్.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందమూరి తారక రామారావు మరణం లేని మహారాజుగా వెలుగొందుతున్నారని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారని కొనియాడారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదలకు పక్కా గృహాలు, 2 రూపాయలకే కిలో బియ్యం, చీర, దోవతి కార్యక్రమాలను తీసుకొచ్చిన ఘనత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను ఎన్టీఆర్ ఆశయాలను, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, డీకే గారి నాయకత్వం. ఎన్టీఆర్, డీకే నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను.
డీకే భాస్కర్, డీకే భాస్కర్ నాయకత్వం,
లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, డీకే నాయకత్వం, డీకే నాయకత్వం.
పూలేసి ఒక్కడంతా ఏం సమయంలో పూలేసి
అంతా అందరూ ఎన్టీఆర్ సర్కిల్ రాండి.